సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఉప్పల శంకరయ్య గౌడ్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను అరెస్టు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రజలు తిరిగి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోవెలపాలెం సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు, మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, వైఎస్ఆర్సీపీ నేతలు ఇసనాక రమేష్ రెడ్డి, మన్యం చిరంజీవి గౌడ్, మాజీ మండల కన్వీనర్ టంగుటూరు పద్మనాభరెడ్డి, కె సుబ్బారావు, నెల్లిపూడి సునీల్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు సంధ్యారాణి, తిరుపతి, కాయల మణి, ముసలి పరంధామయ్య, శేషు, పాపిరెడ్డిపాలెం నేత తిరువల్లూరు ఈశ్వరయ్య, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగనన్న పేద పేద ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి కరెక్ట్గా పదిహేను సంవత్సరాలు జరిగిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కుటుంబ సభ్యులందరికీ తోటపల్లి గూడూరు మండలం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ప్రశాంతమైన వాతావరణంలో అనేక విధాల పేదల కోసం రకరకాల పథకాలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్న తరుణంలో జగనన్న కూటమి ప్రభుత్వం వచ్చి రకరకాల అబద్ధాలు చెప్పి గద్దెనెక్కడం జరిగింది. కనీసం పది నెలలైనా కూడా ఏ ఒక్క పథకానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చి పేదలకు సహాయం చేసింది లేదు. ఎక్కడ ఏ వర్క్ లేదు, ఏ అభివృద్ధి వర్క్ లేవు, ఏమి లేవు. ఊరికనే ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా కేసులు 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 అంటూ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ పంపించడం తప్ప ఇప్పటి వరకు ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఎక్కడ కూడా ఏమి ఈ కూటమి ప్రభుత్వంలో ఒరిగింది లేదు. రాబోయే రోజుల్లో జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పార్టీకి అండగా ఉంటూ పోరాటం చేస్తూ జగనన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యేదాకా నిద్రాహారం లేకుండా పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.